అండి, ఈరోజు వినాయక చవితి స్పెషల్ ఏమన్నా?
చాలా స్పెషల్, ఎంత స్పెషల్ అనుకున్నావు.
<laughs>
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. అందరికి వినాయక చవితి శుభాకాంక్షలు. నా యూట్యూబర్స్కి, అక్కలకు, అన్నలకు, అందరికి, వ్యూవర్స్కి అందరికి నా తరఫున మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు. అందరు బాగుండాలి, అందుట్లో మేము ఉండాలని కోరుకుంటున్నాను. బొజ్జ గణపయ్య ఆశీర్వాదాలు అందరికీ ఉండాలి.
<laughs>
పిల్లలకు మంచి చదువు ఇవ్వాలి, విద్యా బుద్ధి బలం ఇవ్వాలి మంచిగా. అందరు బాగుండాలని కోరుకుంటూ మాది పూజ అయితే అయిపోయిందండి. మేము ఏమేమి ఐటమ్ చేసిండంటే ఇక పాయసం, ఉండ్రాల పాయసము, ఇక ఉండ్రాల పాయసము, లడ్డూలు ఇంట్లోనే చేసిన లడ్డూలు, స్వీట్ రైసు, వడలు, పులిహోర, తుమ్మికూర అన్నం.
పాయసము. ఓకే.
ఈ తుమ్మికూర అన్నం అనేది ఫేమస్ అండి ఇది తెలంగాణలో.
ఓఫో.
తుమ్మికూర ఆ రోజు కంపల్సరీ తినాలంట తుమ్మికూర.
ఓకే.
వేసుకొని చూసి తిని చూసి చెప్తా.
తుమ్మి కూర.
పులిహోర,
నెక్స్ట్ పులిహోర.
వడలు,
వడ, మినప వడ,
స్వీట్ రైస్.
Sweet rice.
పొద్దున్న చేసిన ఇది గట్టిగా అయిపోయింది దేవుని దగ్గర పెట్టే వరకు. స్వీట్ రైస్, లడ్డు,
లడ్డు,
ఇది పాయసం.
పాయసం.
ఇన్ని అండి.